మానవత్వం చాటుకున్న మాజీ సీఎం వైయస్.జగన్. వారధి వద్ద వృద్ధురాలిని ఢీకొట్టిన బస్సు రెండు కాళ్లకి తీవ్ర గాయాలు. అదే సమయంలో శిశువిహార్ నుంచి తాడేపల్లి తిరిగొస్తున్న వైయస్.జగన్ ప్రమాదం వివరాలు తెలుసుకుని వృద్ధురాలిని ఆసుపత్రిలో చేర్పించే బాధ్యతను ఎమ్మెల్సీ అరుణ్కు అప్పగించిన వైయస్.జగన్. 108కు పలుమార్లు ఫోన్ చేసిన ఎమ్మెల్సీ అరుణ్ స్పందించకపోవడంతో అటువైపుగా వెళ్తున్న ప్రైవేట్ అంబులెన్స్లో వృద్ధురాలిని విజయవాడ జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లిన ఎమ్మెల్సీ అరుణ్ చికిత్స అందించేంత వరకు అక్కడే ఉండి వృద్ధురాలికి సహాయం అందజేత.
ఎవరు వాళ్ళ ఎవరు లేరా? నడుచుకుంటూ వస్తుందా?